V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. ఒక అమ్మాయి నేను మానవ శరీరం వదిలేసి ఇక నాగలోకానికి వెళ్ళే సమయం వచ్చేసింది అని చెప్పేసి తల్లిదండ్రులను నమ్మించి తన ప్రియుడితో లేచిపోవడం అనేది జరిగింది. ఒక్కసారి మనం వివరాల్లోకి వెళ్ళి తెలుసుకున్నట్లయితే ఉత్తరప్రదేశ్లోని సింగనాపూర్లో ఈ యొక్క సంఘటన చోటు చేసుకుంది. రీనా అనే ఒక అమ్మాయి అదే ఊర్లో ఉంటున్న ఒక అబ్బాయిని ప్రేమిస్తూ వచ్చింది. అయితే ఫ్యామిలీలో ఈ విషయం కనుక తెలిస్తే ఖచ్చితంగా మా ఇద్దరి పెళ్ళికి కూడా ఓకే అన్నారు, వాళ్ళ లవ్ని కూడా యాక్సెప్ట్ చెయ్యరు అని చెప్పేసి ఆవిడ గ్రహించి ఆవిడ ఒక కథను అల్లుకోవడం జరిగింది. అదేంటంటే నాకు మొత్తం కలలో అంతా నాగలోకం కనిపిస్తుంది, నన్ను ఇంకా నాగలోకానికి రమ్మని చెప్పేసి పిలుస్తూ ఉన్నారు, నేను ఏ క్షణమైనా సరే నాగలోకానికి వెళ్ళిపోవచ్చు, నేను ఇంకా మానవ రూపం వదిలేసి నేను నాగుంపాములాగా మారేసి వెళ్ళిపోతాను అని చెప్పేసి తల్లిదండ్రులను పదే పదే ఆ విషయం చెబుతూ వారిని నమ్మించే ప్రయత్నం చేస్తూ వచ్చింది. ఒకరోజు ఏం చేసిందంటే పాములు పట్టేవారు ఉంటారు కదా, వారి దగ్గరికి వెళ్ళేసి 5 అడుగుల పాముకు సంబంధించిన కుబుసాన్ని తీసుకొచ్చేసి తను పడుకునే బెడ్ మీద పెట్టేసి ఒక లెటర్లో రాసింది, ఇక నేను వెళ్ళిపోయే సమయం వచ్చేసింది, నేను నా మానవ రూపాన్ని వదిలేస్తున్నాను, నేను నా లోకానికి నాగలోకానికి నేను వెళ్ళిపోతున్నాను, నేను పాముగా మారిపోయాను, నా కోసం మీరు ఎక్కడా కూడా వెతకొద్దు అని చెప్పేసి దాంట్లో రాసి పెట్టి వాళ్ళ ప్రియుడితో వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఇది నమ్మశక్యంగా లేదు కాబట్టి కుటుంబ సభ్యులు ఏం చేశారంటే, మా అమ్మాయి ఎక్కడికో వెళ్ళిపోయింది కావాల్సుకొని, ఈ రోజుల్లో ఇలాంటివన్నీ ఎక్కడ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఎక్కడైతే ఇప్పుడు పోలీసు వాళ్ళు ప్రధానంగా ఏం చూస్తారో ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తూనే ఉన్నాను, సీసీ కెమెరా ఫుటేజ్. ఈ యొక్క ఇంటి దగ్గర నుంచి వెళ్ళి వాళ్ళు వెళ్ళే రూట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రూట్స్లలో ఎక్కడైనా సీసీ కెమెరాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి చూసి మొత్తం కూడా వెతకసాగారు. వెతికిన తర్వాత వారికి మొత్తము చూస్తున్న సమయంలో వాళ్ళు ఏం చేశారు, ఒక దగ్గర వీళ్ళిద్దరు కూడా కనిపించారు. కనిపించిన వెంటనే ఇమీడియట్గా వాళ్ళని తీసుకొచ్చేసి వాళ్ళను అడిగితే ఆ అమ్మాయి ఏమని చెప్పిందంటే, నేను కావాల్సుకొనే ఈ స్టోరీ చెప్పడం జరిగింది, నాకు ఈ అబ్బాయి అంటే చాలా ఇష్టం, నేను ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి నేను ఇలా చేశాను అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పింది. ఎవరు? రీనా. అయితే ఇక్కడ ఆవిడ గ్రహించాల్సింది ఏంటంటే, వాళ్ళిద్దరు మేజర్స్ అయినప్పుడు ఎవరి యొక్క అంగీకారంతో మనము దానికోసం ఇలాంటి కథలల్లి వారిని భయపెట్టేసి లేని దాన్ని క్రియేట్ చేసి నమ్మించే ప్రయత్నం చేయాల్సినంత అవసరం లేదు. హ్యాపీగా వారు పెళ్లి చేసుకోవడానికి కుటుంబ సభ్యులకు ఒక మాట చెప్పి, వారు ఒప్పుకోకపోతే మేము ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాము, మేమిద్దరం కలిసి జీవించాలనుకుంటున్నాము అని చెప్పేసి వారికి ఉన్న రైట్స్ ప్రకారం వారు మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేయొచ్చు. అంతేగాని తల్లిదండ్రులకు లేనిపోని ఒక కథను అల్లి మరి ఇలా మోసం చేసే తీరుగా బిహేవ్ చేసింది కాబట్టి దీన్ని ఖచ్చితంగా వారు కేసుగా కూడా తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే అక్కడ వాళ్ళు ఏం కంప్లైంట్ ఇవ్వలేదు, మిస్సింగ్ అంటే నా కూతురు ఎటో వెళ్ళిపోయింది, చెప్పింది ఏదో అబద్ధం చెప్పింది అని చెప్పేసి వాళ్ళు ఆరోపణ చేశారే తప్పించి ఇలా ఇతను తీసుకొని వెళ్ళిపోయాడు, లేపుకొని వెళ్ళిపోయాడు, ఇలా మోసం చేశారని చెప్పేసి అలాంటివి ఏం చెప్పలేదు. కాబట్టి ఇక్కడ కేసులు అనేవి ఈ యొక్క దాంట్లో చూస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా సెక్షన్స్ అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ లేదు. ఎప్పుడు అవుతుంది అని అంటే బలవంతంగా ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళేసి వారి యొక్క కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టడం కానివ్వండి, వాళ్ళ కాళ్ళు చేతులు కట్టేయడం కానివ్వండి, లేదంటే వారిని వారిపైన దాడులు చేయడం కానివ్వండి, హత్యలు చేయడం కానివ్వండి, ఇలాంటి చూస్తున్నాం కదా. అవి జరిగినప్పుడు మాత్రమే కేసులు ఫైల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ వీళ్ళు ఏం చేశారు, ఇక ఎప్పుడూ కూడా లైఫ్లో మమ్మల్ని వెతకొద్దు అనుకున్నారు. కాబట్టి ఆ నేపథ్యంలోనే ఒక పాము కథను అల్లేసి నేను నాగలోకానికి వెళ్ళిపోతున్నాను, మానవ రూపం ఇంకా నాకు అయిపోయింది, నేను ఇప్పుడు మానవ రూపం నుంచి వెళ్ళి నా లోకానికి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి చాలా క్లియర్గా ఒక కథను మాత్రం చాలా నీట్గా అల్లేసి వారి జీవితం నుంచి వెళ్ళి పూర్తిగా వెళ్ళిపోయి ఇతనితో హ్యాపీగా ఉండాలి అనుకున్నది. అయితే ఇక్కడ తను చేసింది ఏంటంటే ఈ యొక్క కట్టుకథ ఎవరు నమ్ముతారు? ఈ రోజుల్లో చాలా టెక్నాలజీ పెరుగుతూ వచ్చింది, దాంతోపాటు వారికి కూడా కొంచెం అవగాహన అనేది ఉంటూ ఉంటుంది. ఇలా చిన్నప్పటి నుంచే ఆవిడ యొక్క ప్రవర్తన కానివ్వండి, అవన్నీ చూసిన తల్లిదండ్రులకు నాగంపాము లక్షణాలు ఎక్కడా లేనప్పుడు ఎలా మారుతుంది, నాగలోకానికి ఎలా వెళ్తుంది, వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది, ఒకవేళ వెళ్ళినా సరే కుబుసాన్ని వదిలేసి వెళ్ళాల్సిన అవసరం ఏముంది, ఒకవేళ వెళ్ళిపోతే వెళ్ళిపోవాలి, అంతేగాని కుబుసంను పెట్టేసి ఇలా నమ్మించే ప్రయత్నం ఎందుకు చేసింది అని చెప్పేసి ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నప్పుడు మాత్రము వచ్చే అనుమానాలు అన్నట్టు. అయితే తల్లిదండ్రులను నమ్మించే ప్రయత్నం చేయాల్సిందనంటే నేను ఇలా ప్రేమించాను, ఇలా చేసుకోవాలనుకుంటున్నాను, ఈ అబ్బాయి నాకు ఇందుకు నచ్చాడు, నన్ను బాగా చూసుకుంటాడు అని చెప్పేసి తల్లిదండ్రులను ఒప్పించే ప్రయత్నం మాని లేనిపోని కథలను అల్లి ఒక దాన్ని క్రియేట్ చేసి మరీ ఇలా చేశారు. అయితే ఇందులో ఇంకొకటి ఏంటంటే ఏదైతే పాముకు సంబంధించిన కుబుసం ఉందో దానికి అది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అని చెప్పేసి జంతు సంరక్షణ చట్టం ఒకటి ఉంది కదా, దాని ప్రకారంగా ఖచ్చితంగా అది ఎక్కడ జరిగింది, అది నిజంగా పాములను వీళ్ళు వేటాడి చంపేసి ఇదంతా కూడా తీయడం జరుగుతుందా లేకపోతే ఏం జరుగుతుందని చెప్పేసి ఇప్పుడు ఎంక్వైరీ అలా వెళ్తుంది. వెళ్ళేసి అప్పుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు, ఆ పాములు పట్టే వాళ్ళు ఎవరు, ఎన్ని పాములను చంపారు, చంపేసి ఏం చేస్తున్నారు వారు, ఇలాంటివన్నీ కూడా చెక్ చేసి వారిని కేసులో ఇన్వాల్వ్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. అదేవిధంగా ఈఎంఐ కూడా దాన్ని ఎంకరేజ్ చేసినట్టే కదా, కొనుక్కొని వచ్చేసింది కదా, దానికోసం ఈఎంఐ మీద కూడా ఆ జంతు సంరక్షణ చట్టం కింద కేసు ఫైల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఒకవేళ అయ్యిందనుకోండి మినిమం ఒక 6 నెలల పాటు జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. ఒకవేళ నిర్ధారణ అయినట్లయితే ఎంకరేజ్ చేసింది, దాంతోపాటు వాళ్ళు ఏమైనా చేస్తున్నారో దాన్ని అదంతా కూడా కనుక్కుంటే వాళ్ళకు కూడా పడే ఛాన్సెస్ ఉంటాయి. ఇకపోతే ఇక్కడ వీళ్ళని మోసం చేసింది కాబట్టి చీటింగ్ కేసు కింద కూడా కేసు ఫైల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఇక్కడ వాళ్ళు కేసుల పరంగా కాకుండా కౌన్సిలింగ్ సెక్షన్ కోసం మాత్రమే ఇంట్రెస్ట్ చూపించారు కాబట్టి వారికి ఒక కౌన్సిలింగ్ సెక్షన్ అనేది కండక్ట్ చేస్తారు. పేరెంట్స్కి కూడా ఇప్పుడు విషయం తెలిసిపోయింది కాబట్టి వారికి పెళ్లి చేసే దిశగానే పోలీసులు కూడా వారిద్దరు మేజర్స్ కదా, మరి ఆ అబ్బాయి గురించి ఈ అమ్మాయి గురించి అన్ని వివరాలు తెలుసుకున్న తర్వాత మరి వివాహం చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి వారికి తల్లిదండ్రులకు చెప్పే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా ఎవరైతే ఈ ఇద్దరు రీనా అదేవిధంగా ఆ అబ్బాయి ఉన్నారో ఆ అబ్బాయి కూడా పెళ్లి యొక్క ఇంపార్టెన్స్ని, తర్వాత పెళ్ళైన తర్వాత ఎలా ఉంటుంది అని చెప్పేసి దాన్ని బేస్ చేసుకొని కూడా వారికి కౌన్సిలింగ్స్ అనేది కండక్ట్ చేస్తారు. ఒక 4 నుంచి 6 కౌన్సిలింగ్స్ ఉంటాయి. Because ఇక్కడ ఏంటనంటేను వాళ్ళు మీన్ ఒప్పుకోరు అని చెప్పేసి అనుకున్నారు అని అంటే ఇక్కడ కొన్ని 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 వేరియేషన్స్ ఉంటాయి. ఏంటంటే మేబీ క్యాస్ట్ ఒకటై ఉండకపోవచ్చు, వీరి యొక్క ఫినాన్షియల్ స్టేటస్ కానివ్వండి, ఆ అబ్బాయి యొక్క ఫినాన్షియల్ స్టేటస్ కానివ్వండి ఈక్వల్గా ఉండకపోవచ్చు. దాంతోపాటు ఊర్లో ఈ యొక్క పర్సన్ పెద్ద మనిషి అయి ఉండి, వాళ్ళ నాన్న కనుక పెద్ద మనిషి అయి ఉండి, అలా అక్కడ ఏదైనా వేరియేషన్స్ ఏమైనా ఉన్నా కూడా, లేదు అనుకుంటే ఇంకేమైనా కొన్ని కారణాల వల్ల కూడా ఆ ఊర్లలో ఎక్కువగా మనం చూసుకుంటుంటే చిన్న చిన్న ఊర్లలోనే గ్రామాలలోనే ఇలాంటి పట్టింపులు ఎక్కువగా ఉంటున్నాయి. నాకు సంబంధించిన వర్గానికి చెందిన వారికే ఇవ్వాలి మా అమ్మాయిని, లేదంటే మా అబ్బాయిని మా వర్గానికి సంబంధించిన పాపతోటే పెళ్లి చేయాలి అన్న మైండ్ సెట్లోనే ఉంటారు. వారి గౌరవం అక్కడే క్లారిటీగా చాలా హైప్లో ఉంటుందని చెప్పేసి భావిస్తూ ఉంటారు. అందుకోసమని ఇలాంటి కథలు, తర్వాత నెక్స్ట్ ఇలాంటి దాడులు ఇలాంటి కొన్ని చోటు చేసుకుంటూ ఉంటాయి కదా, అది ఎక్కువగా మనం చూస్తూ ఉంటే గ్రామాలలోనే ఎక్కువ జరుగుతాయి. ఇంకా కొన్ని సంప్రదాయాలు కానివ్వండి, వారి యొక్క ఊరు కట్టుబాట్లు కానివ్వండి, ఇప్పటికీ పాటిస్తూనే వస్తూ ఉంటారు చాలా వరకు. ఇలాంటివి చోటు చేసుకుంటాయి. కాబట్టి తెలివిగా ఏమీ లేకుండా, ఎలాంటి గొడవలు లేకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మా బ్రతుకు మేము బ్రతకాలి అని చెప్పేసి అనుకుందో ఏమో రీనా కానీ చాలా పాము కథను మాత్రం చాలా సూపర్గా అల్లిందని చెప్పేసి పోలీసులు కూడా ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి మొత్తానికైతే కౌన్సిలింగ్ ఇచ్చారు. ఏదేమైనా సరే కానీ వారిద్దరు ఒకటవ్వాలని మనం కోరుకుందాం. కానీ ఇలాంటివి మాత్రం దయచేసి ఎప్పుడు కూడా చెయ్యకండి. ఏదైనా ఉంటే ఇంట్లో చెప్పి ఒప్పించే ప్రయత్నం చేయండి. చేసిన తర్వాత పెద్దల ఒప్పందంతో పెళ్లి చేసుకుంటే మీకు అన్ని రకాలుగా ఫ్యూచర్లో కూడా హ్యాపీగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. Thank you.